Nellore నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్ నందు జరిగిన విలేకరుల సమావేశం nellore జిల్లా ఎస్టీసీల అధ్యక్షులు పాలకీర్తి రవి స్వర్ణ వెంకయ్య మాట్లాడుతూ కొన్ని ఛానళ్లు స్థానిక ఎంపీ nellore రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జీలు ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీ మారుతున్నారని తెలుగుదేశం నాయకులను కలిశారని దుష్ప్రచారాన్ని ఖండించారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ తరపున nellore రూరల్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారని, కావున ఇటువంటి దుష్ప్రచారాన్ని నమ్మవద్దని, అసత్య ప్రచారాలు చేసిన ఛానళ్లపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో అరవ కామాక్షమ్మ, లోక్సాయి, గిరి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ nellore జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షుడిని. నిన్నటి రోజున ఓ పత్రికా ఛానల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారుతున్నారు, ఇప్పుడే లోకేష్ బాబుని కలిశారు, ఇప్పుడే మేము చూసామని అన్నారు. సహజంగా ఎవరైనా ఒక చిన్న విషయాన్ని ఆలోచించాలా? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మరి లోకేష్ బాబుని, అంటే దరిద్రం ఏంటంటే ఆ దరిద్రం లోకేష్ బాబుని కలిశారని చెప్పి పత్రికల్లో వేశారు. ఇది మీడియా మీడియా ఛానల్. ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉండదు. ఎందుకంటే లోకేష్ బాబుని కలవడం ఏంటి, ఆయన పాదయాత్ర చేసినప్పటి నుండి ఇప్పటికే కనుమరుగైపోయాడు, పార్టీలు ఎక్కడ కూడా కనబడట్లా. మరి అటువంటి వ్యక్తిని కలిశారని చెప్పి తన సొంత ప్రయోజనాల కోసం ఓ టీవీ ఛానల్, ఆ అబ్బాయి కూడా పాపం నిన్నటి మొన్నటి దాకా ఏదో ఛానల్లో ఒకటి పనిచేసి ఇప్పుడు దినకర్ రాజు వాడు మహాన్యూస్కి ఛానల్కి బ్యూరో స్టాఫ్ అంట. మరి ఈ యొక్క బ్లాక్మెయిల్ రాజకీయం, తమ్ముడు దినకర్ రాజు నువ్వు చేసేటువంటి ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు మాకందరికీ తెలుసు. ఇంకో విషయం, నీ సొంత యొక్క ఫ్యామిలీ విషయాలు ఎత్తుకుంటే కూడా నువ్వు పిల్లలు మార్చినట్టు మా పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీలు మార్చే అలవాటు లేదు, ఖచ్చితంగా చెప్తున్నా. రెండోది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అవడం ఎంత నిజమో, ఉదయాన్నే తూర్పున సూర్యుడు ఉదయించడం ఎంత నిజమో, nellore రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయడం అంతే నిజమని చెప్పి మీకు తెలియజేస్తున్నా. పోటీ చేయడమే కాకుండా రూరల్ నియోజకవర్గంలో అత్యధిక భారీ మెజార్టీతో గెలవడం ఖాయం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇదే ప్రెస్ మీట్ ఇప్పుడు చెబుతున్నా, మళ్ళీ నాలుగు నెలల తర్వాత రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే ప్రెస్ మీట్ పెడతాను. కొంతమంది కుక్కలు ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు ఖాయమైన తర్వాత ఈ యొక్క గెలుపుని ఎలా అడ్డుకోవాలా, ఎలాంటి నీచమైన ప్రవర్తనలతో అతను బయటికి పంపించేయాలా, జనాభాలో ఎటువంటి అపవర్తన అపనిందలు వేయాలా, జనాభాలో కన్ఫ్యూజన్ తీసుకురావాలని చెప్పి ఈ కొంతమంది కుక్కలు ప్రయత్నం చేస్తున్నారు. ఈ కుక్కలందరికీ కూడా సమాధానం నాలుగే నాలుగు నెలల్లో నాలుగే నాలుగు నెలల్లో nellore రూరల్ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో భారీ విజయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అదే కాదు, మళ్ళీ తెలియజేస్తున్నా, కొంతమందికి గుర్తు చేస్తున్నా, ఎవరైతే రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు రూరల్ నియోజకవర్గంలో విస్తృత స్థాయి స్థాయిలో పర్యటన చేస్తున్నా పర్యటన చేసే సందర్భంలో పలు గ్రామాల్లో, పలు నియో రూరల్ నియోజకవర్గ పలు డివిజన్లో ప్రజల నుండి ఎదురైనటువంటి సమస్య ఏంటంటే, అమ్మా మేము రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం ఉన్నా ఆ వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని మొహం చూసి గెలిపించాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మీ ఆయనకి మేము ఓటేసే పరిస్థితే లేదు. మేము సుపరిచితులైనటువంటి పెద్దలు, మర్యాదస్తులు, మహిళల పట్ల గౌరవం ఉన్న వ్యక్తి, తగాదాలకి తంటాలకి తావుదినే వ్యక్తి, రౌడీయిజాన్ని మూపురూపమైన వ్యక్తి, అటువంటి వ్యక్తికి ఈసారి మేము అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నామని చెప్పి రూరల్ ప్రజలు చెప్పడం జరిగింది. ఇది తథ్యం, వాళ్ళు చెప్పడమే జరిగింది. ఇంకోటి కూడా, రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరు కూడా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేకి, ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేస్తారని చెప్పి నేను అడుగుతున్నా. ఓటుకు ఓటు వేయించేదానికి కృషి చేస్తారని చెప్పి నేను అడుగుతున్నా. నువ్వు గతంలో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త మీద ఉక్కు పాదం వేసి పాతాళ లోకానికి అనదొక్కి ఒక్కేవా లేదా, ఆ విషయాన్ని నేను గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను అడుగుతున్నా. మళ్ళీ ఇంకో విషయం, ప్రస్తుతం Nellore parliament Telugu Desam party parliament అధ్యక్షులు అజీజ్ భాయ్ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటే ఆ అజీజ్ భాయ్ని నిట్ట నిలువున పాతాళ లోకానికి మళ్ళీ ఇంకోసారి ముంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆయన నీతో కలిసి కలిసి ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో నీ గెలుపు కృషి చేస్తారని చెప్పి నేను అడుగుతున్నా. కాబట్టి మేమందరికీ ఒక ఒక విషయం తెలియజేస్తున్నాం. ఈ దినకర్ రాజు కూడా కేవలం నీ స్వప్రయోజనాల కోసం మాత్రమే పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద నిన్నటి రోజున ఒక వార్త వేసావు. మరి టీవీ ఛానల్ అన్నీ ఉన్నాయి, మరి ఏ టీవీ ఛానల్లోనూ పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు లోకేష్ రెడ్డి లోకేష్ గారిని కలిసింది కనపడలా. సరే, ఎందుకంటే ఇప్పుడున్న ట్రెండ్లో బ్రేకింగ్ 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 అంటూ పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక పక్క, లోకేష్ బాబు ఒక పక్క పెట్టి చూపించాలి కదా. మరి లోకేష్ బాబుని పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గాల్లో వెళ్ళారా, లేకపోతే అబ్బక దబ్బరా ఏందో అబ్బరక దబ్బరా అని చెప్పి ఓం రూమ్ అని చెప్పేసి వెళ్ళిపోయి ఆయన రూమ్లోకి వెళ్ళి మాట్లాడేసి వచ్చేసారా? ఆ విషయం ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా, అటు రాష్ట్రంలో ఉన్న ప్రజలు, ఇటు nellore జిల్లాలో ఉన్న ప్రజలు, ఇటు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఇటువంటి అసత్య ప్రచారాలకి ఫుల్ స్టాప్ పెట్టాలా? లేకపోతే మహా టీవీకి చట్టపరమైన చర్యలు ఏమైతే ఉంటాయో ఆ చర్యలన్నీ తీసుకొని ఏదైతే మహా టీవీలో ఇటువంటి న్యూస్ చేశారో ఆ యొక్క టీవీ మీద మేము పరువు నష్ట దావా వేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మీరందరూ గత రెండు రోజుల నుంచి nellore జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దుర్మార్గ ప్రచారాన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద చూస్తున్నారు. దానికోసంగా ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను, సోదరుడు nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు పాలకీర్తి రవి కలిసి, నా పేరు Swarna Venkaiah, South Central Railway Board member, senior corporator Nellore. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అంటే nellore జిల్లా రాజకీయాల్లో అజాత శత్రు. ఆయన్ని పార్లమెంట్కి కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు nellore రూరల్కి పోటీ చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆదేశానుసారం గత ఎనిమిది నెలలుగా nellore రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఆదాలు ఎక్కడుంటే ఆడ అభివృద్ధి అనే సంగతి జగమెరిగిన సత్యం. ఎనిమిది నెలల్లో కేవలం నూట అరవై కోట్ల రూపాయలతో nellore రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచిన ఘనత ఏదన్నా ఉందంటే nellore జిల్లాలో నాయకుడు ఉన్నారంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. మరి అవన్నీ కూడా చూసి కొంతమంది ప్రత్యర్థులు రూరల్ నియోజకవర్గంలో ప్రజలు ఆదాల ప్రభాకర్ రెడ్డికి గెలుపు ఇచ్చారు కాబట్టి, గెలుపు ఇచ్చారంటే ఆయన వస్తే ఎక్కడుంటే ఆ ప్రాంతం అభివృద్ధిగా ఉంటుంది, ఆ ప్రాంతం ప్రశాంతంగా ఉంటుంది, ఆ ప్రాంతంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు, ఎక్కడ చూసినా ఆనందంగా ఉంటారు. కాబట్టి గతంలో అల్లూరు శాసనసభ్యుడిగా ఒకసారి మంత్రిగా పనిచేశారు, అదేవిధంగా సర్వేపల్లి శాసనసభ్యుడిగా రెండుసార్లు పనిచేశాడు. ఆయా ప్రాంతాలు ఏ విధంగా అభివృద్ధి జరిగాయో జిల్లాలో ఉన్నటువంటి నాయకులకు అందరూ తెలుసు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న కొంతమంది ప్రత్యర్థులు కొన్ని ఛానళ్ల ద్వారా గోబెల్స్ ప్రచారం చేసి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారిపోతున్నారు, ప్రభాకర్ రెడ్డి గారు ఇంకో పార్టీలోకి వెళ్తున్నారు, ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ తరఫున పోటీ చేయట్లేదని ఒక మైండ్ గేమ్తో గోబెల్స్.